మనం ముందు పార్ట్ చూసాం కదా గోదావరి గౌతమి నది. ఇప్పుడు ఇది రావులపాలెం గౌతమి నది మాట. రావులపాలెం గోదావరి గౌతమి నది. ఇప్పుడైతే మనం గోదావరి ఆ జొన్నాడ శివర శివుడు శివుడిది తర్వాత మన ఫ్లైఓవర్ జరుగుతుంది కదా పనులు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది గౌతమి నది మాట. చాలా ప్రోటింగ్ అయితే ఉంది, మొత్తం ఫుల్గా ఉందన్నమాట గోదావరి. మీరు చూడొచ్చు. ఆ ఈ ఏటుగొట్టు నుంచి ఆ ఏటుగొట్టు వరకు చివరికే ఫుల్గా ఉంది గోదావరి. మీరు ఫుల్గా చూడాలంటే ఫస్ట్ పార్ట్ అయితే చూడండి. గోదావరి ఆ ఏటుగొట్టు నుంచి ఏటుగొట్టుకి చివరికి ఉంటుంది. ఇప్పుడు మనం శివుడు చూసారు ఎంతవరకు మునిగిపోయిందో, మొత్తం అంతా కూడా ఏటుగొట్టు వరకంతా కూడా వచ్చి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం ఇప్పుడు జొన్నాడ ఫ్లైఓవర్ అయితే చూపిస్తాను చూడండి. గోదావరి ఇప్పుడు రోడ్డు బ్రిడ్జి మాట ఇది, గోదావరి బ్రిడ్జి ఫ్లైఓవర్ జొన్నాడ. ఇక్కడ నుంచి అయితే మనకి ట్రాఫిక్ అయితే ఎక్కువ జామ్ అయిపోతుందని గోదావరి ఫ్లైఓవర్ అయితే వేస్తున్నారు, పనులు అయితే జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ కొబ్బరి బొండాలు ఉంటాయి, గోదావరి బ్రిడ్జి పక్కనే కొబ్బరి బొండాలు అమ్ముతారు. అలాగే మొక్కజొన్న పొత్తులు కూడా అమ్ముతారు. మీకు ఇప్పుడు ఇదైతే బ్రిడ్జి దాటిన తర్వాత మీకు జొన్నాడ బోర్డు చూపిస్తాను. జొన్నాడ ఫ్లైఓవర్ అది కనబడుతుంది కదా, ఇది జొన్నాడ ఫ్లైఓవర్ రావులపాలెం గౌతమి నది దాటిన వెంటనే జొన్నాడ అయితే వస్తుంది. ఇప్పుడు జొన్నాడ బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే నేను పులసలు చెప్పాను కదా, మీకు పులసలు ఎవరికైనా కావాలితే చెప్పొచ్చండి. పులసలు అయితే పంపడం అయితే జరుగుతుంది. నేను ఫోన్ నెంబర్ అయితే ఇందులో పెడతాను. బ్రిడ్జి పనులు అయితే చూడండి. ఇంకో ఫ్లైఓవర్ మనకి ఈ ఫ్లైఓవర్ అయితే పడితే మనకి ట్రాఫిక్ అయితే ఇబ్బంది అయితే ఉంటుంది. ఇక్కడ జొన్నాడ దగ్గర ఫుల్గా జొన్నాడ దగ్గర ట్రాఫిక్ అయ్యి ఉంటుంది కదా, ట్రాఫిక్ పనులు ఈ బ్రిడ్జి పడితే.
ఓకేనండి, నా ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను, double nine five one seven zero four three one six అండి. మీకు ఎవరికి కావాల్సిన సరే పులసలు అయితే పంపడం అయితే జరుగుతుంది. అలాగే గోదావరి రొయ్యలు, పులసలు, పండుగప్పలు పంపుతున్నాను. మీకు ఎవరికి కావాల్సిన చెప్పండి.